ఈ రోజు మన ప్రియతమ నాయకురాలు దివంగత ప్రధాని ఉక్కు మహిళ ప్రపంచంలో మేటి నేతగా ఉన్న ఇందిరాగాంధీ పుట్టినరోజు సందర్భంగా అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఒక సంవత్సరం పూర్తి కావస్తుంది మన ప్రజా పాలన వచ్చి చెప్పిన కార్యక్రమాలు చెప్పని కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందుకు పోతూ మీ అందరి ఆశీర్వాదంతో రాబో కాలంలో ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తామని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మంత్రులుగా మేమందరం ఎమ్మెల్యేలము ఎమ్మెల్యినము ఎంపీలము కలిసికట్టుగా అన్నీ కూడా మీకు అందుబాటులో ఉండి పనిచేస్తామని తెలియజేసుకుంటూ మీరు ఇటీవల ఒక సంగతి చూస్తున్నారు మాది నల్గొండ జిల్లా నల్గొండ జిల్లా అంటే కింద ఫ్లోరైడు పైన మూసి రసాయనాలతోని ముప్పై ఏళ్ళకి అరవై ఏళ్ళుగా కనబడుతూ కాళ్ళు చేతులు వంకరై ఎన్నో రకరకాల రోగాలతో చనిపోతుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మూసిని ప్రక్షాళన చేసి నలభై యాభై లక్షల మంది జీవితాలను కాపాడుదామంటే బావాభావర్దులు బీజేపీ కేంద్ర మంత్రి ఇద్దరు కేంద్ర మంత్రులు ఢిల్లీలో ఉండి అభివృద్ధి చేయకుండా గల్లీలలో ఉండి ఆ పని చేయకుండా మా నల్గొండ ప్రజల జీవితాలను నాశనం చేస్తున్న పరిస్థితులు కూడా మీరు చూస్తున్నారు సోదరులారా అందుకనే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కానించి అన్ని కార్యక్రమాలు చేస్తూ చెప్పని మూసి కార్యక్రమాన్ని చేసి మాకు నల్వండ ప్రజలము ఉంటామో పోతామో తెలియని పరిస్థితులలో మాకు జీవితం మీద ఆశ కలిగింది అరే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంత ధైర్యంగా ఎవ ఏ ముఖ్యమంత్రి చేయలేని కార్యక్రమాన్ని చేశాడని ఒకవైపు రైతులను కాపాడుకుంటూ రుణమాఫీ చేసుకుంటూ అన్ని రకాల స్కీములు చేసుకుంటూ చేస్తుంటే పని లేని నాయకులు ఏడు లక్షల కోట్లు అప్పు చేసాయి ఏడు వేల కోట్లు కూడా ఈ మూసి మీద ఖర్చు పెట్టకుండా ఇవాళ మాట్లాడి దానికి అడ్డం అంటున్నారు అందుకనే మీరే నాయకులుగా ఉండి మన గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు నల్లగొండనే కాదు రంగారెడ్డి హైదరాబాద్ మూసి ఎమ్మడిపోయే ప్రాంతం ఒక కోటి మంది రోగాలతో ఇబ్బంది పడుతుండే అలాంటి మంచి కార్యక్రమాన్ని కూడా చెయ్యని దుర్మార్గులకు రాబోయే కాలంలో మీరే బుద్ధి చెప్పాలని తెలియజేసుకుంటూ